సలహాలు చాలా కాస్ట్లీ అయిపోయాయి. ఇంతకుముందు పాత సినిమాల్లో చూసేవాళ్ళం, రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి సినిమాల్లో ఏదైనా ఒక ఐడియా ఇవ్వాలి అంటే డబ్బులు తీసుకునేవారు, అదేదో కామెడీ కనుక్కునేవాళ్ళం. కానీ ఇప్పుడు రియల్గా కూడా చాలామంది రాజకీయ వ్యూహకర్తలు రాజకీయ పార్టీ అధినేతలకు సలహాలు ఇవ్వాలి అంటే కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు. అందులో భారీగా ఒక కాస్ట్లీ సలహాదారుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మొన్నటి వరకు సలహాలు ఇచ్చిన పీకే ప్రశాంత్ కిషోర్. ఈయన ఒక అతిపెద్ద రాజకీయ వ్యూహకర్తగా భారతదేశంలో పరిచయం అయ్యారు చాలా రాజకీయ పార్టీలకు. ఈయన వ్యూహాలతో కొంతమంది అధికారంలోకి వచ్చారు అనేది. ఈయన ఎంత తీసుకుంటారో తెలుసా? సలహాలకు సంబంధించి ఒక 2 గంటలు చర్చిస్తే 11 కోట్లు తీసుకుంటారట. 2 గంటలు ఒక సలహా ఇస్తే 11 కోట్లు ఛార్జ్ చేస్తాడట ఈయన. దాదాపు 3 ఏళ్లలో 241 కోట్ల రూపాయలు ఇలా సలహాలు ఇచ్చి గడించారట. ఆయనే ప్రశాంత్ కిషోర్. ఓకే, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చారు ఏంటి అనేది తర్వాత సంగతి. రాజకీయ వ్యూహకర్త, జన్ సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిషోర్ తన ఆదాయ వివరాలను ఓ బహిరంగ సభలో వెల్లడించారు. ఇతరుల మాదిరిగా తాను దొంగను కాదు అని, ఆదాయ వ్యయాలను స్పష్టంగా అందరికీ చెప్పగలనన్నారు. సలహాలు ఇచ్చి కోట్లు గడించానని చెప్పారు. 2 గంటల పాటు సలహా ఇచ్చినందుకు 11 కోట్ల రూపాయలు ఫీజు తీసుకున్నానని ఆయనే స్వయంగా చెప్పారు. రాజకీయాల్లోకి రాకముందు రాజకీయ పార్టీలకు, అప్పట్లో సంస్థలకు, కంపెనీలకు సలహాలు ఇచ్చినా ఎలాంటి ఫీజు తీసుకోలేదని, రాజకీయాల్లోకి వచ్చాక మాత్రం సలహాలు ఇవ్వడం ద్వారా సంపాదన మొదలుపెట్టాను అని, ఇది సమాజం కోసమే అన్నారు. వ్యక్తులకు, కంపెనీలకు సలహాలు ఇవ్వడం ద్వారా గత 3 ఏళ్లలో 241 కోట్ల రూపాయలు సంపాదించారట. ఇందులో 18% అంటే 30.98 కోట్ల రూపాయలు జీఎస్టీ చెల్లించారట. అలాగే 20 కోట్లు ఆదాయ పన్నుగా కట్టారు. 98.95 కోట్లు జన్ సురాజ్ పార్టీకి విరాళంగా ఇచ్చారు. ఒక కంపెనీకి 2 గంటల పాటు సలహా ఇచ్చినందుకు 11 కోట్లు తీసుకున్నాం. ఇది బీహార్ కుర్రాడి శక్తి, మేం దొంగలం కాదు అని వివరించారు. చెల్లింపులు చెక్కుల రూపంలో జరిగాయని చెప్పారు. రాజకీయాల కోసం ప్రశాంత్ కిషోర్ ఎక్కడి నుంచి డబ్బులు తీసుకున్నారో వెల్లడించాలి అని బీజేపీ నాయకుడు సంజయ్ జైస్వాల్ ఆయనతో పాటు మరికొంతమంది డిమాండ్ అయితే చేశారు. బీజేపీ నాయకుడు బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి పైన ప్రశాంత్ ఆరోపణలు చేశారు. హత్య కేసులో 1995లోనే సామ్రాట్ శిక్ష పడిందని, కానీ మైనర్ అంటూ నకిలీ సర్టిఫికేట్ చూపించి బయటపడ్డారని ఆరోపించారు. ఆయన అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. అంటే బీహార్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో బీహార్ వాసి కాబట్టి ప్రశాంత్ కిషోర్ తాను సత్తా ఏంటి, తన మేధస్సు ఏంటి, తన ఆలోచన శక్తి ఏంటి అని ప్రజలకు చెప్పే ప్రయత్నం. తను ఒక గ్రేట్ పొలిటికల్ వ్యూహకర్త, రాజకీయ వ్యూహకర్త అని భారతదేశానికి తెలిసేలా ఆయన చేసిన ప్రయత్నం. కాకపోతే కోట్లలో తీసుకుంటారని తెలుసు రాజకీయ వ్యూహకర్తలు, కానీ మరి గంటకి 2 గంటలకి ఇలా 11 కోట్లు తీసుకుంటారు అనేది అయితే ఎవరు ఊహించరు. మొత్తానికి చాలా కాస్ట్లీ వ్యూహకర్త అని చెప్పాలి ప్రశాంత్ కిషోర్.